హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఏ విషయంలో అయినా ఎవరి మాట అయినా వినాలి అనుకుంటే ఫస్ట్ తల్లి మాటే వినాలి, తర్వాత తండ్రి మాట, ఆ పైన గురువు మాట. ఈ ముగ్గురు మాటలు వినవలసిందే. వారు మన శ్రేయోభిలాషులు. వారు చెప్తున్నప్పుడు ఎప్పుడూ కూడా వేరే ఆలోచన చేయవలసిన అవసరం లేదు. నీ క్షేమాన్ని కోరే చెప్తారు వాళ్ళు. ఆ కాన్ఫిడెన్స్తో ఉండాలి పిల్లలందరూ కూడా. ఇక్కడ మతి బుద్ధి, మతి బుద్ధి అంటే ఒకటే అర్థం. ఇప్పుడు పిల్లలు తప్పు చేశారు, బుద్ధి లేదా అనొచ్చు. అదే పెద్దవాళ్ళు తప్పు చేస్తే బుద్ధి లేదా అనకూడదు, మతి లేదా అనాలి. ఎంత తేడా ఉందో చూసారా భాషలో. మతికి బుద్ధికి అర్థం ఒకటైనా ఒకవేళ మన ఇంట్లోనే పెద్దవాళ్ళు తప్పు చేయొచ్చు, మతి లేదా నాన్నగారు ఏమిటది అనొచ్చు, బుద్ధి లేదా నాన్నగారు అనకూడదు. అదే పిల్లలు నీకంటే వయసులో తక్కువ వాళ్ళు తప్పు చేస్తే బుద్ధి లేదా ఏమిటా పని అంటాం. అలాగే మమత ఆప్యాయత లేకుండా, మానవత్వం లేకుండా పనులు చేస్తుంటే వాళ్ళతో మనసు లేదా అంటాం. అప్పుడు బుద్ధి లేదా అనం, మనసు లేదా, మనసు ఎలా ఒప్పింది అంటాం. అంటే భాష యొక్క భావ సారూప్యత అటువంటిది. అందుచేత అందరూ కూడా మనం పిల్లలకి ఎలా నేర్పాలంటే, మనస్సు అనేది చాలా సంకల్పాత్మకమైనది. ఎన్నో సంకల్పాలు కలుగుతూ ఉంటాయి మనసులో. అన్ని సంకల్పాలు మనం పరిగణనలోకి తీసుకోకూడదు. మనసు సంకల్పాత్మకమైనది, బుద్ధి నిశ్చయాత్మకమైనది. నాలుగు రకాల ఆలోచనలు వచ్చినప్పుడు ఏదో ఒక ఆలోచన మనం ఫైనలైజ్ చేస్తాం, దాన్ని చేయాలని నిశ్చయించుకుంటాం. ఆ నిశ్చయించుకునేదే బుద్ధి. ఈ ఆలోచనలన్నీ సంకల్పాలు, మనస్సు. అది మనసుకి బుద్ధికి తేడా. అంచేత నీ మనసు చెప్పినట్టు నువ్వు చేయకూడదు, మనసుకి లొంగకూడదు, బుద్ధి చెప్పినట్టే చెయ్యాలి. మనసు కన్నా బుద్ధి గొప్పది. మనసులో జరిగేవన్నీ చేసేస్తామా? చేయలేము. బుద్ధి ద్వారా ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని అమలు చేస్తాం. అది బుద్ధి. అందుచేత మనసు లేదా అనరు, బుద్ధి లేదా అనే అంటారు. భాషలో ఉన్న భావ సారూప్యతని కూడా మనం తెలుసుకుని పిల్లలకి కూడా చెబుతూ ఉండాలి. Thank you.